శ్రీ ఆదిత్య శాండల్వుడ్ కల్టివేషన్ టెక్నాలజీస్ ప్రజెంట్స్ ఫారెస్ట్ టు ఫామ్ ల్యాండ్స్ నా పేరు బొబ్బిటి సుధాకర్ రెడ్డి నేచురల్ ఎనర్జీ ఫారెస్ట్ డెవలపర్స్ హైదరాబాద్ మరియు కర్నూల్ నుండి మాట్లాడుతున్నాను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో శ్రీగంధం సాగు చేస్తున్న రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకి ప్రధాన కారణం బాస్టైల్డ్ శాండల్వుడ్ ప్లాంట్స్ డూప్లికేట్ డట్టి శాండల్వుడ్ ప్లాంట్స్ తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా వ్యాపిస్తున్నాయి ఫేక్ శాండల్ ప్లాంట్స్ ఎవరు ఉత్పత్తి చేస్తున్నారు మొదలైన విషయాల్ని పరిశీలించి మేము రూపొందించిన పరిశోధనాత్మక వీడియో ఇది ఏంటి తిడుతున్నారనుకుంటున్నారా విపరీతమైన కోపం వస్తే బస్టెల్డ్ అని తిడతారు ఆర్ ద ఫస్ట్ పర్సన్స్ హూ అటెంప్టెడ్ దిస్ న్యూస్ సబ్జెక్ట్ అబౌట్ ద బోస్ హెల్డ్ శాండల్ ప్లాంట్స్ ఫేక్ శాండల్ వుడ్ ప్లాంట్స్ ఇన్ తెలుగు స్టేట్స్ దిస్ ఈస్ మోర్ ఇన్ఫర్మేటివ్ ఇన్నోవేటివ్ అండ్ వెరీ ఇంపార్టెంట్ టు ద ఫార్మర్స్ ఆఫ్ సౌత్ ఇండియా